ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ముక్కల చీరలు అండి. మనకి జాయింట్ అనేది కుచ్చులలో వెళ్ళిపోతుంది. అలాగే శారీస్కి యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే బేబీ ఫ్రాక్స్ ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతాయి. అండ్ బ్లౌజ్లు ఉన్నాయి, పళ్ళులు కూడా, పళ్ళులు చెప్పలేం కానీ బ్లౌజులు అయితే ఉన్నాయి. ప్రాపర్ జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. మెటీరియల్ మాత్రం ఫుల్ ఆఫ్ ఫ్లడ్జ్గా చాలా చాలా మెత్తగా ఉంది. ఆ రెగ్యులర్ యూస్కి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 225 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఈ శారీకి ఈ బ్లౌజ్ అండి, ఓకేనా? ప్రతి శారీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి విచిత్ర సిల్క్. అండ్ దీనికి కూడా బ్లౌజ్ ఉంటుందండి. శారీ లెంత్ వచ్చేసి 6 మీటర్లు ఉంటుందండి. బ్లౌజ్ రావచ్చు, లేదంటే ఇదే లెంత్లో బ్లౌజ్ ఉండొచ్చు. నీడున్న వాళ్ళు మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ మాత్రం ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. ఇవి షిమ్మర్ బ్రాసో అండి. ఇవి కూడా ఇంకేంటంటే నాకు ఏంటంటే అన్ని 2 or 3 pieces మాత్రమే రిమైనింగ్ మిగిలాయి కాబట్టి అన్నీ క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను. సెల్ఫ్ బ్లౌజ్లే అండి, మోస్ట్లీ 99% సెల్ఫ్ బ్లౌజ్లే వచ్చేసాయి. ఓవరాల్గా మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి, మంచిగా ఉంటుంది మనకి అవుట్ఫిట్ కూడా. అండ్ ఇది వచ్చేసి గోల్డెన్ కలర్ అండి. గోల్డెన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదంతా మనకి డైయింగ్ అండి. ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ కానీ ఏదైనా చిన్న హోల్ కానీ రావచ్చు. 99% అయితే హోల్స్ అయితే ఉండవు, కానీ మిస్ప్రింట్ అయితే చెప్పలేనండి, మిస్ప్రింట్ తగలొచ్చు. అండ్ ఇది బ్లౌజ్ అండి, మనకి బ్రాసోలోనే డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. రెగ్యులర్ యూస్కి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. సింగిల్ శారీ కావాలి అంటే మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అండి. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మంచి గ్రే కలర్ అండి. శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ మనకి రోజెస్ బంచెస్ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే బాగుంటుంది. ఓపెన్ చేస్తే చూడండి శారీ అయితే ఎంత బాగుందో. మనకి బోర్డర్ స్టైల్ అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. మెటీరియల్ కూడా బాగుందండి, ఫ్లెక్సిబుల్గా. అండ్ ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. డిజిటల్ ప్రింట్లోనే మనకి ఏంటంటే ఇదనమాట. కింద బోర్డర్ వచ్చేసి ఇదండి, పై బోర్డర్ వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఓకేనా? శారీ కొంచెం ఓపెన్ చేస్తాను చూసుకోండి, ఇలా వస్తుంది శారీ.
ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, ఓన్లీ 225 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. And next one అండి, రస్ట్ కలర్ శారీ. శారీ అంతా ఏంటంటే మనం ఈవెన్ ఏంటంటే ఇది డ్రెస్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. 6 మీటర్స్ లెంత్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి దీనిలోనే ఉందండి, 6 మీటర్స్లోనే ఉంటుంది. వద్దు అని అనుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా మీరు సెట్ చేసుకోవచ్చు. ప్రైస్ చెప్పాను కదా, only 225 only, shipping extra. And next sari అయితే చూసేద్దాం. చూడండి, ఇది కూడా ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఓకేనా? కట్ శారీస్వి అన్ని బ్లౌజెస్ నేను చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా చూసి ఏ శారీ కావాలి అనేది మీరు వెంటనే అయితే బై చేసుకోండి. మేడం తర్వాత దీనిలో బ్లౌజ్ రాలేదు అంటే బ్లౌజ్ వస్తే 99% నేను చూపించేస్తాను. కొన్నిటికి రావు, అది కూడా చెప్తున్నాను. వస్తే మీకే పంపించేస్తామండి, మేమేం చేసుకోము ఆ బ్లౌజ్ని. అండ్ కొన్నిటికి రాకపోతే కూడా నేనైతే ఏం చేయలేను, నేను అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే కొన్నిటిగా వస్తున్నాయి, కొన్నిటికి ఏంటంటే మిస్ అవుతున్నాయి బ్లౌజులు. ఇదైతే నాకు బ్లౌజ్ కనిపించలేదండి. 6 మీటర్ల లెంత్ ఉంది. దీనికి ఏంటంటే పింక్ కలర్ కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏది సెట్ చేసుకున్నా బాగుంటుందండి ఓవరాల్గా. ఓకే, ఇదే బ్లౌజ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ శారీలోనే ఉంది లోపల పక్క. ఓకేనా? ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching. ఈ వీడియో ఏంటంటే కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అయింది, ఎందుకంటే బుకింగ్స్ అన్నీ తీసి ఆల్రెడీ టైం వచ్చేసి 11:45 అయిపోయింది. ఇంక ఏంటంటే రేపు మార్నింగ్ వీడియో ఇవ్వాలి కాబట్టి అదే వీడియో తీస్తున్నాను, అది కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. ఇంకా పర్టికులర్గా ప్రతిసారి ఓపెన్ చేసి చూపించే అంతలా అయితే లేదు, అందుకని ఉన్నది ఉన్నట్టు ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఇవి ముక్కల చీరలు, జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.